ఓనా ఇది పెద్ద మింగుతారు ఇప్పుడు బయట. ఏందంటే పరిస్థితి, విజయవాడ వెస్ట్ షేక్ ఆసిఫ్ని దించినారు మన పార్టీ తరఫున. సరే, ఆ పక్కుండేది ఎవరు అనేది అని మనం ఒకరోజు చూసుకోమనిలే. ఆ పక్కుండేది ఆయన సుజనా చౌదరి కానీ ఆయనకి ఏ విధంగా ఆస్తులు ఉన్నాయి, ఆయన ఏ విధంగా పలుకుబడి సెంట్రల్లోనూ సెంట్రల్ మినిస్టర్గా కూడా చేసి, ఆయన సెంట్రల్ మినిస్టర్గా చేసిన ఆయన మీదకి ఈ అంటికాయ బండి, ఇది అంటికాయలు తోపుడు బండి పెట్టుకునేవాడు, గేలెంత డజన్ ఎంత అర డజన్ ఎంత అని చెప్పుకునేవాడిని పెడితే ఏమన్నా అయ్యే పని, ఏమన్నా జరిగే పని? ఒక ఆలోచన చేయి నువ్వు. సరే, అటైనా ఈడు ముస్లిము మైనారిటీ, ముస్లిమ్స్ ఏ పనులు చేయకూడదు అన్ని పనులు ఇటు చేస్తాడు. కింద ఉంటారు చూడు అందరూ, అంగళ్ళు పాడు టీ అంగళ్ళు తోపుడు బండ్లు. ఈడు బతుకు కూడా ఒకప్పుడు ఆ తోపుడు బండ్ల మంది నుంచే కదా స్టార్ట్ అయింది. ఆ దానిమ్మకాయలు అంటికాయలు అమ్ముకునేవాడు అంటున్నా. మళ్ళా ఆయన ఇప్పుడు ఏందిరా పరిస్థితి అంటే, వాళ్ళకి లెక్కిచ్చాడు. ముస్లిమ్స్ ఎవరన్నా చేస్తారా ఆ పన్నా? వాళ్ళకి లెక్కిచ్చేది 10,000 లెక్కిచ్చేది, రోజు మీరు వంత రాబట్టుకునేది, పొద్దున్నేనో సంధ్యాలను ఏదో ఒక టైంలో పోయి ఈకంటే రౌడీజం కొట్టేది. అదే కాదు, మళ్ళా కొన్ని లాడ్జీలు ఉన్నాయి వీడికి సంబంధించినటి. ఆ లాడ్జీల్లో అమ్మాయిలతో వ్యాపారాలు కూడా చేపించాడు వీడు. ఇట్లా రోడ్డు ఇంకేమన్నా మాట్లాడితే గూండాయిజము రౌడీజము ఎట్టెట్నో జరుగుతుంది. ఈ అమ్మ జీవితం. ఈడు ఆశీస్ బడిగా ఎవడు ఇద్దరు కూడా లేరు నా స్వామి, ఈడు వెనకిడితేను ఈడు చుట్టాలు కూడా ఈడు బడికి తిరగటంలో ఆయన సుజనా చౌదరి బడికి పోతారు. ఎందుకు పోతారంటావో, ఈడు చేసిన పనులు అటాటి. ఇటాటి బప్పును కాడికి ఇప్పుడు టికెట్ ఇచ్చాడు అన్న. ఏమన్నా గెలిచే పనైనా? గెలుచాడా? గాలికి తట్టుకుంటాడునా? ఎంతమంది పోతున్నారు ఆయన బడిగా, సుజనా బడిగా? ఈడు బడిగా ఎవడు దేకేవాడు లేడు. ఇటాటోడిని ఇటాటి బప్పును కాడిని అసెంబ్లీకి పంపించాలని అన్న. ఇప్పుడు అసెంబ్లీ వీళ్ళు ఆ పార్లమెంటుకు పోక వీళ్ళు ఎందుకు వచ్చినారు ఆ స్వామి అసెంబ్లీ లేక నాకు అర్థం కాల. ఆ రఘురామకృష్ణరాజు ఒక దిక్కు, ఈయన ఒక దిక్కు. ఈ మనోడికేమో ఇప్పుడే పడుతుంది బుడ్ల బుడ్లగా, ఒక్కొక్క బుడ్డ ఒక్కొక్క బుడ్డ జారాస్తాడు, తెలియకుండానే పోతుంది. ఇంక వీళ్ళందరూ అసెంబ్లీలోకి పోయినారు అనుకో, మనోడిని ముందుగానే పొట్టోడు అయిపోయా, ముందుగానే హీల్ చేసుకొని నడిచి ఇంకా ఇంకా దుక్కుతారు కిందికి, అసలే కనపడకుండా పోతాడు. నేను చెప్తే ఏంలా వాడికి ఈ దాసిపు గాడికి వాడు పెద్ద బపును, వాడంత లంగా పనులు చేసినోడు ఎవడు లేడయ్యా, వాడిని ఎందుకు సుజనా చౌదరి గారి మీద పెట్టేది ఏంది, మనకు వద్దున్నా అని చెప్తే వినకుంటా ఉన్నాడు. వీడు రేపు ఎమ్మెల్యే అయితే ఎవరో ఎట్టా కాళ్ళే, అది వేరే విషయము. ఈడ మనకు ప్రచారం చేసేటప్పుడే తెలుస్తానులా మన కలేజా ఏంది, మన జీలో ఎంత ఉండదు బలుపు అనేది ఆ ప్రచారంలో తెలుస్తుంది. లేదు డ్యామేజ్ జరిగింది, డ్యామేజే మన పార్టీకి డ్యామేజ్. ఈడు అసెంబ్లీ లేకపోయినా ఈడు వడ్డీ వ్యాపారం చేస్తాడు ఈడు, నీకు తెలీదు. చిట్టి వ్యాపారము కలెక్షన్, డైలీ కలెక్షన్లో లంచ్ ఒకటి కాదు ఇటు చేసేది. అమ్మాయిల్ని బెంగళూరు, మద్రాసు నుంచి అస్సాము, బీహారు, బాంబే, కర్ణాటక, చెన్నై, తెలంగాణ ఆ వారి నుంచి అమ్మాయిలు తీసుకోవచ్చు. బ్రోకరీడు బోగరికి టికెట్ ఇచ్చాడు అన్న. మా బాధ నాకు ఇచ్చింటే నేను పోయి గెలుచుకున్నానా? నేను అంత పనికి మళ్ళీ నా కొడుకునా? ఒకవేళ ఊసినా కూడా మన కనువ అవడ తుడుచుకుంటాం, అది వేరే విషయం. నాకు ఇచ్చుంటే కూడా నేను గెలిచింది కదా. ఎటన్నా సావని నాకు వద్దునైనా విజయవాడ ఆ కథ నాకు వద్దులే, నేను పోదలుచుకోలేదు, నాకెందుకు. ఆయన గెలుచాడు ఎట్టన్నా మనం పొయ్యి కూడా వేస్ట్. నన్ను పో నన్ను పో అంటే ఏడి బొక్కలేకపోవాలి నేను, రాళ్ళతో కొడతారు వాళ్ళు, ఆడిపోతే మామూలుగా కాదు కొట్టేది. ఎటన్నా సావని మనకి ఆయన గెలుచాడు, ఆ సుజనా చౌదరి గెలుచాడు, వీడు పోతాడు కొంపకు.